పన్నెండు గంటలకి చార్లెస్ లే, నిద్రపోతున్నావంటే లే అని పిలిచాడు. లేచాడు. మంచం మీద లేచి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత చార్లెస్ ఒకసారి ఫేస్ వాష్ చేసుకుని బయటకు వెళ్ళు అన్నాడు. ఈ టైంలో ఫేస్ వాష్ ఏంటి, బయటికి వెళ్ళడం ఏంటి ప్రభువా అని బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు మందిరం దగ్గరికి వెళ్ళి మందిరం ఓపెన్ చేసి చర్చిలోకి వెళ్ళి నుంచో అని దేవుడు చెప్తే చార్లెస్ ఆయన చెప్పినట్టుగా చేశాడు. లేచి అర్ధరాత్రి ఇంట్లో నుండి బయటకు వచ్చి మందిరం పక్కన వాళ్ళ యొక్క ఇంటి దగ్గరే ఇంటి పక్కనే ఉన్న మందిరంలోకి వెళ్ళి లైట్లు ఆన్ చేశాడు. పోడియం దగ్గర ఇలా పుల్పిట్ దగ్గర నుంచున్నాడు. పుల్పిట్ దగ్గర నుంచో నుంచున్న తర్వాత చార్లెస్ ఇక్కడ నిలవబడి ఒక ప్రసంగం చేయి అన్నాడు. ఏ ప్రసంగం చేయను ప్రభువా అని అంటే ఈ ఈ వాక్యం చదివి ప్రసంగం చేయి అని దేవుడు చెప్తే చార్లెస్ స్పర్జన్ అనే వ్యక్తి బైబిల్ తెరిచి ఒక మంచి ప్రసంగాన్ని చెప్పడానికి సిద్ధపడుతున్నాడు. ప్రభువా ప్రసంగం చెప్పమంటున్నావు కరెక్టే, మందిరంలో ఎవరూ లేరు కదా, ఎవరూ కూర్చోలేదు కదా, ఎవరికి చెప్పను? నేను చెప్పింది చేయి అన్నాడు దేవుడు. చార్లెస్ స్పర్జన్ బైబిల్ తెరిచి యెషయా గ్రంథం నుండి వాక్యాన్ని తీసి ప్రసంగం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత దీర్ఘ ప్రసంగం, ఇంచుమించుగా అరగంట నలభై ఐదు నిమిషాల వరకు చక్కగా వాక్యం చెప్పాడు. అసలు మనుషులు ఎలా మనుషులు కూర్చుంటే ఎలా చెప్తాడో అలాగే వాక్యం చెప్పాడు. వాక్యం చెప్పేసిన తర్వాత ముగింపు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసడానికి చేయడానికి కళ్ళు మూసుకుంటుంటే దేవుడు మరలా చార్లెస్ని పిలిచి చార్లెస్ ఆల్టర్ కాల్ ఇవ్వి అన్నాడు. అంటే ఎంతమంది వాక్యాన్ని అంగీకరించి యేసుక్రీస్తు ప్రభు వారిని రక్షకునిగా అంగీకరిస్తూ ఉన్నారు, చేతులు పైకెత్తండి అని చెప్పమన్నారు. అక్కడ చార్లెస్ గారిని దేవుడు అలా చెప్పమన్నాడు. అలా చెప్పమంటే ప్రభు మందిరంలో ఎవరు లేరు కదా, ఎవరిని చేతులు ఎత్తమంటే ఎవరు చేతులు ఎత్తుతారు, ఎవరు లేరు కదా, చెప్పింది చెయ్యి అన్నాడు దేవుడు. సరే, ప్రార్థనకు ముందు ఆల్టర్ కాల్ ఇచ్చి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ మాటలను అంగీకరించి సొంత రక్షకునిగా ఎవరు అంగీకరిస్తూ ఉన్నారో వారు చేతులు పైకెత్తండి అని అంటే ఆ బల్లల మధ్యలో నుంచి రెండు చేతులు పైకి లేచాయట. బల్లల మధ్యలో నుంచి రెండు చేతులు పైకి ఎత్తే టైం ఎంత అయింది అప్పటికి? ఒంటి గంట. ఒంటి గంట సమయంలో నిర్మానుష్యంగా ఉన్న ఆ మందిరములో రెండు చేతులు అసలు ఉన్నారా అనే సమయంలో రెండు చేతులు పైకి లెగిస్తే మానవుడైన మనకి ఎలా ఉంటుంది? చాలా భయం వేసింది. సరే, ఎత్తిన వారు చేతులు ఎత్తిన వారు ముందుకు వచ్చి నిలబడండి అని చెప్పాడు. ఇద్దరు వ్యక్తులు ముందుకు వచ్చి నిలబడ్డారు. ప్రార్థన చేశారు వారి కోసం. ముగింపు ప్రార్థన చేశాడు. ఇంకా బయటికి వెళ్ళిపోదామనే సమయంలో చార్లెస్ స్పర్జన్కి ఆ ఇద్దరు వ్యక్తుల దగ్గరకు వచ్చి ఆయన దగ్గరకు వచ్చి ఎలా మాట్లాడుతున్నారు, అయ్యా మా జీవితాన్ని మీరు బాగు చేశారు, మా జీవితాన్ని మీరు సరిచేశారు అని చార్లెస్ గారి దగ్గర ఏడుస్తూ ఉన్నారంట. అరే మందిరము అంతా కూడా లాక్ చేయబడింది, ఈ సమయంలో మందిరంలోకి మీరు ఎలాగొచ్చారు అని అంటే జరిగిందంతా ఇద్దరు వ్యక్తులు చెప్తున్నారు. అయ్యారు మేము పలానా చోట ఈ మార్గములో దొంగతనం చేసి పోలీసుల ద్వారా తరమబడుతున్నాం. తరమబడుతున్న క్రమంలో ఈ మందిరం మాకు కనిపించింది. కనిపించిన ఈ మందిరం యొక్క కిటికీ తలుపు ఒకటి క్లోజ్ చేయడం మర్చిపోయినట్టున్నారు. ఆ కిటికీలో నుండి లోపలికి వచ్చాము. వచ్చిన తర్వాత అమ్మయ్య అనుకునే లోపు మీరు వచ్చి తలుపు తీశారు. ఎవరో అని భయపడి ఆ బడల కింద దాక్కున్నాం. మీరు లైట్లు ఆన్ చేశారు, ఇంకా భయం వేసింది. మీరు అలాగే తిన్నగా వచ్చి స్టేజ్ దగ్గరకు వచ్చి వాక్యం చెప్పడం స్టార్ట్ చేశారు. ఎందుకో ఆ మాటలు మా హృదయములోనికి చొచ్చుకొని పోయి మమ్ములను మేము చేసిన పాపాలను ఒప్పింపజేసింది అని ఆ ఇద్దరు దొంగలు కూడా ఆ చార్లెస్ గారికి సాక్ష్యం ఇచ్చారు. చప్పలు కొట్ట చప్పలు కొట్టి దేవుని నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యము ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడుతుందో తెలియదు కదా. ఆ ఇద్దరిని దేవుడు రక్షించడానికి చార్లెస్ గారిని అర్ధరాత్రి నిద్రలేపి మందిరంలోకి తీసుకొచ్చాడు. నేనంటాను, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఎవరితో మాట్లాడుతారో తెలియదు, కానీ తప్పనిసరిగా ఈ మాటలు నా కొరకే అని నమ్మి ఈ మాటలు మనం నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా.